ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. వీఆర్సీ సెంటర్లో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. వైసీపీ కార్యకర్తలతో కలిసి విద్యార్థులు నిరసన ర్యాలీకి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేందుకు ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజలకు అవగాహన కల్పించామని అన్నారు. కూటమి నాయకులు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలతో కలిసి ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో నిరసన ర్యాలీ నిర్వహించడం కూడా జరిగింది. ఇప్పటికే కోటి సంతకాల పేరుతో ప్రతి ఇంటికి కూడా రీచ్ కావడం కానీ అందరికీ కూడా ఒక అవగాహన కల్పించి సంతకాలు పెట్టించడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం సక్సెస్ అవుతున్న క్రమంలో ఈ నిరసన ర్యాలీని కూడా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఆలోచనతో ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా సుమారుగా 175 నియోజకవర్గాలతో పాటు నెల్లూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ సక్సెస్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే పిలుపునిచ్చినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ అయినాయి. ఈ కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా ప్రతి కార్యక్రమం కూడా ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసి సక్సెస్ చేయడంలో నెల్లూరు నగర నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాను.